Hi friends, welcome back to pop any wonders స్వాగతం. ఈ వీడియో కొంచెం లేట్ అయిందండి, నిన్ననే పెట్టాల్సింది. మిగతా భాగం ఇది సెకండ్ పార్ట్ అనమాట. థర్డ్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇది లెంత్ ఎక్కువ అవ్వటం వల్ల నేను 2 సార్లు చేయాల్సి వచ్చిందండి వీడియో. ఇట్లా అయితే మీకు చూడటానికి కూడా ఈజీగా ఉంటుంది కదా, నాకు చెప్పడానికి ఈజీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇక్కడ వచ్చేసి బిల్డింగ్లు చాలా పెద్దగా ఇండివిజువల్గా ఉన్నాయండి. చాలా ఇంటి ముందు పూల మొక్కలు, ల్యాండ్ ఇలా చుట్టూ కంచెలాగా భలే వేసుకున్నారండి. మొక్కలు డిస్టర్బ్ కాకుండా చాలా చక్కగా వేసుకున్నారు. ఇవి చూడండి ఫ్యాన్ చక్రాల్లాగా ఎట్లా ఉన్నాయో, ఫ్యాన్ రెక్కల్లాగా, చిన్న ఫ్యాన్ రెక్కల్లాగా బాగున్నాయి కదా. ఫ్లవర్స్ చూడటానికి చాలా క్యూట్గా ఉన్నాయి. మనం అలా మార్నింగ్ వాక్కి వెళ్తుంటే ఇది ఇంకో చెట్టు అండి. ఫస్ట్లో ఒక చెట్టు చూపించాను, అది ఒకటే ఫ్లవరు వచ్చింది. ఇది చాలా గుబురుగా గుత్తుగా ఉన్నాయి ఒక చోటే ఫ్లవర్స్ అన్నీ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో మొక్కలు. మనం ప్రకృతితో స్నేహం చేస్తే మనసుకు చాలా హాయిగా ఉంటుందండి. ఎందుకంటే ఉదయం వచ్చే గాలి చాలా ఫ్రెష్గా ఉంటుంది, మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్లస్ ఏంటంటే మనకి మనం తలుచుకోగానే నేచర్ కూడా మనకి హెల్ప్ చేస్తుందండి. పంచభూతాలు మనకి హెల్ప్ చేస్తాయి. మనం ఏదనుకుంటే అది ఇట్టే జరిగిపోతుందండి. ఇది మాత్రం నిజం. ఎందుకంటే ప్రకృతిలో పంచభూతాలు ఉంటాయి కదండి. పంచభూతాలు అంటే గాలి, నీరు, భూమి, ఆకాశం, అగ్ని, ఇవన్నీ మొత్తం మీద మనకి చాలా హెల్ప్ చేస్తుందండి నేచర్ అనేది. మనం ఏదైతే అనుకుంటామో చేయాలని గట్టిగా బలంగా, అది తప్పకుండా నెరవేరుతుందండి. అది మనం నిజాయితీగా అనుకోవాలి అంతే. ఇది చూడండి, ఇది మరి ఖర్జూరం చెట్టు మరి పళ్ళ చెట్టు తెలియలేదండి, కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఉసిరి, చిన్న ఉసిరి అనమాట. చాలా చిన్న చిన్న కాయలు కాస్తాయి కదా, ఆ ఉసిరి చెట్టు. ఇది వచ్చేసి గ్రీనరీగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆకులు చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. ఇవి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా చెట్టు, కింద అసలు ఏం లేవు కొమ్మలు, పైకి వెళ్ళేసరికి బుషీగా ఉంది, చాలా బాగుంది చూడటానికి. ఇంక ముందుకు వెళ్ళే కొంది వనంలోకి వెళ్తున్నట్టుగానే ఉందండి, అడవిలోకి వెళ్తున్నట్టుగానే ఉంది. కానీ పక్కన అన్ని ఇల్లు ఉన్నాయి. వనం అంటే మనకి అన్ని చెట్లే కదండి.
అసలు చూద్దామన్నా ఇల్లు కనిపించవు కదా, కానీ ఇక్కడ ఇల్లుతో పాటుగా చెట్లు, చెట్లతో పాటు ఇల్లు, మనుషులు అందరు కనిపిస్తున్నారు మనకి. రోడ్లు విశాలంగా చాలా పెద్ద చెట్లు అండి. ఇది మర్రి చెట్లు అవి కూడా ఉన్నాయి. అవి కింద అన్ని కట్ చేసేసి అడ్డం లేకుండా పైకి పంపించేశారు చూడండి. ఇదైతే బాదం చెట్టు చాలా పెద్దగా ఉంది. మన రెండు చేతులు చాచుకున్నట్టుగా చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు చూద్దామన్నా ఈ బాదం చెట్లు అస్సలు కనిపించట్లేదండి. ఈ భలే వేసుకున్నారు వీళ్ళు ఎవరో కానీ, చక్కగా అన్ని మొక్కలు బాగా పెట్టుకున్నారు. చూడండి ఎన్ని కాయలు కింద పడిపోయి ఉన్నాయో. మా చిన్నతనంలో మేము బాదం పప్పులు కొట్టుకొని తినేవాళ్ళం అవి. ఇవి చూడండి మొక్కలు చాలా హైట్లో ఎలా ఉన్నాయో పెద్దగా. ఈ కెమెరాలో క్యాప్చర్ అవ్వట్లేదండి, కానీ రియల్గా చూస్తే మాత్రం చాలా థ్రిల్లింగ్గా ఉంది.
హాయ్.
ఇక్కడ ఇంటర్వ్యూ చేస్తున్నాడు ఒక అతను, ఎక్కడ ఏంటి. ఈవిడికి పెరాలసిస్ అంటే నరాలకు సంబంధించిన వ్యాధి వచ్చింది.
ఫిజియోథెరపీయా? వాకింగ్.
పెరాలసిస్ కాదండి, సారీ,
పార్కింగ్‌కెళ్తున్నారా?
వాకింగ్ చేస్తే జబ్బు నాలుగు
ఆహా! ఆహా! దానికి ఇది ఇచ్చారా?
నడిస్తే ఒక కనీసం ఒక రౌండ్ వేసుకొని వస్తే నడక బాగుంటుంది.
ఓకే. ఓకే. ఆ!
లేకపోతే బెడ్ అందుకని చదువుతాను.
అవునవునవును. ఆ! కదులుతా ఉండాలి. అవును. హ్మ్. ఓకే అండి.
ఆవిడకి నరాలకు సంబంధించిన వ్యాధి వచ్చిందండి. తను చక్కగా ఎవరి మీద డిపెండ్ కాకుండా అలా వాకర్ తీసుకొని వాక్ చేస్తున్నారు. చాలా గ్రేట్ అండి, తనకి హ్యాట్సప్ చెప్పాలి. ఇంకా అలా కొంచెం ముందుకు వచ్చేసాం మనం. ఇక్కడ చూడండి అంతా నెట్ పెట్టేసి లోపలికి చెట్లు లోపలికి పెట్టేశారు. ఆవులు, పశువులు, మేకలు తినకుండా చాలా జాగ్రత్తగా పెట్టుకున్నారు. మొక్కలు వేయటమే కాదండి, వాటిని జాగ్రత్తగా చూసుకోవటం కూడా రావాలి కదా. ఈ మొక్క అయితే చూడండి ఎలా ఉందో, చాలా పెద్దగా. ఇక్కడ ముందుకు వచ్చేసామండి, బిల్డింగ్స్ అన్ని దాటుకొని కొంచెం ముందుకు వచ్చేసాము.
హాయ్.
ఇక్కడ కూడా కొంచెం ఇక్కడ చూడండి, ఇక్కడ కదంబ వృక్షం అంటారు కదా, అదైతే ఉంది చూడండి ఎలా ఉన్నాయో.
ఏం చెట్టు ఇది?
అవి కొమ్మలు కూడా వెడవెడంగా అట్లా వచ్చేసినాయి చూడండి, ఇట్లా పందిరి వేసినట్లుగా ఉన్నాయి. పైకి వెళ్ళేసరికి పందిరిలాగా అట్లా వచ్చేసినాయండి, చేతులు పట్టుకున్నట్టుగా.
చాలా పెద్దగుంది. ఈ చెట్టు చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్దగుంది. అస్సలు కళ్ళు చెదిరిపోతున్నాయి. పెద్ద పెద్ద చెట్లు.
అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి.
హ్మ్.
చాలా బాగుంది, నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. వాకింగ్ చేస్తున్నట్లే అనిపించలే.
చాలా అద్భుతంగా ఉంది. వాకింగ్ చేస్తున్నట్లే లేదు. చాలా బ్యూటిఫుల్‌గా ఉంది.
మనం అప్పుడప్పుడు అట్లా నేచర్తో కనెక్ట్ అవ్వాలండి.
ఈ ఏరియా కూడా చాలా బాగుంది.
ఇక్కడ వచ్చేసి అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ చాలా నీట్గా చూడటానికి చాలా చక్కగా ఉన్నాయి. ఇల్లు మట్టుకి చూడండి ఎలా ఉన్నాయో బ్యూటిఫుల్గా. వీడియో ఫాస్ట్ చేద్దాం అనుకున్నా కండి, ఫాస్ట్ చేస్తే మీకు మళ్ళీ అర్థం కాదనేసి మళ్ళీ యథావిధిగా పెట్టాను వాయిస్. అందుకని వాయిస్ సపరేట్గా వాయిస్ ఇస్తున్నాను. ఈ ఎడిటింగ్కి చాలా టైం పడుతుందండి. కొద్దిగా కొత్త కదా, కొత్తలో కొంచెం నాకు కూడా కొంచెం రిస్క్ అనిపిస్తుంది. ఈ బిల్డింగ్స్ చూడండి, కలర్స్ కానీ ఆ బిల్డింగ్స్ చాలా బాగా కట్టుకున్నారు. కలర్స్ కూడా చాలా నప్పేటట్టుగా ఉన్నాయి మనకి. ఈ చెట్లు కూడా చూడండి ఎలా ఉన్నాయో, హైట్ అసలు ఆ హైట్కి నాకు ఇంటికి వెళ్ళేటప్పటికి మెడలు పట్టేసినాయండి. ఆ చెట్లు అవన్నీ చూసుకుంటూ వెళ్ళేటప్పటికి, ఎడిటింగ్ చేసేటప్పటికి. మావాడు మా మేనల్లుడండి బాబు, మా తమ్ముడు మరదలు ముందు వాక్ చేస్తున్నారు, మేమేమో వెనకాల వాక్ చేస్తున్నాం. ఇదైతే ఈ బిల్డింగ్ చాలా పెద్దగా ఉంది, బంగ్లా టైప్లోనే ఉంది. మళ్ళా తిరిగి వచ్చేటప్పుడు తీసానండి వీడియో ఇది, చూడండి మళ్ళీ. అంతా వైట్ అండ్ వైట్లో బాగా నీట్గా కట్టుకున్నారు. ఇంటి ముందు ఆ గ్రీనరీ, ఆ చెట్లు గ్రీన్గా ఫ్లవర్స్ అయ్యి నీట్గా భలే కనిపిస్తున్నాయి చూడటానికి కూడా. కింద అయితే అక్కడ చూడండి, కిందకి వాల్ చేసినట్టుగా, జడలు వాల్ చేసినట్టుగా ఎట్లా ఉందో చెట్టు, వెరైటీగా ఉంది ఈ చెట్టు అయితే. ఒక కప్ షేప్లో అయితే ఉంది. ఇక్కడ వీళ్ళ టేస్ట్ని మెచ్చుకోవచ్చండి, ఎంత చక్కగా వేసుకున్నారు మొక్కలైతే నీట్గా. రోడ్లు కూడా చాలా అంటే చాలా విశాలంగా ఉన్నాయి. ఇక్కడ పార్క్ లాగా ఉంది కానీ ఈ పార్క్ని యూస్ చేస్తున్నట్లేరండి.
షూట్ చేసుకుంటున్నా వీడియోలో పెట్టుకోవడానికి.
అవునా?
బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది అంతా. గ్రౌండ్ అటు సైడ్ చెట్లు చాలా బాగున్నాయి.
మీరు ఎక్కడ ఉంటారు?
మేము ఆంధ్ర సైడ్ ఒంగోలు.
ఏ ఊరు మీ? ఒంగోలా? కాదు, ఇక్కడ ఎక్కడ ఉంటారు?
ఇక్కడ కప్రాలో ఉంటాం, కొంచెం ఫ్రంట్ సైడ్. బాగుందండి.
ఇక్కడ ఈ పార్క్ దగ్గరికి చాలా మంది వస్తున్నారండి. పెద్దవాళ్ళు, పిల్లలు, అట్లా కొంచెం హాలిడేస్ అట్లా ఉంటాయి కదా పిల్లలకి, మామూలుగానే వాక్ చేస్తారు లాగుంది. ఇంక మనం కొత్తగా కనిపించేసరికి ఇంటర్వ్యూ చేస్తున్నారు మనల్ని. చాలా రిసీవింగ్, పలకరించడం కూడా చాలా బాగుంది. ఇవి కూడా ఇళ్ళ ముందు వేసినాయండి మొక్కలు. అయితే అక్కడ.